అందరికీ నమస్కారం. నా పేరు Kartikeya. ఇప్పుడు నేను సరళి స్వరాలు పాడుతున్నాను. తాళం ఆది తాళం. 3 2 1 go. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ సరి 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 గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రి స సరి గ మ సరి గ మ సరి గ మ ప ద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రి స సరి గ మ ప మ గ రి సరి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స సరి గ మ స మ గ రి సరి గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రి స సరి గ మ ప మ ద ప సరి గ మ ప ద ని స స ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రి స సరి గ మ ప ప సరి గ మ ప ద ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రి స సరి గ మ ప గ మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స స ని ద ని స ని ద ని ద ప ద ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స సరి గ మ ప సరి సరి గ మ ప ద ని స స ని ద ప మ స ని స ని ద ప మ గ రి స సరి గ మ రి గ మ ప సరి గ మ ప ద ని స స ని ద ప ని ద మ ప స ని ద ప మ గ రి స సరి గ సరి గ సరి సరి గ మ ప ద ని స స ని ద స ని ద స ని స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స ని ద ప మ గ రి స సరి గ రి గ గ మ ప మ ప ద ప ద మ ప ద ప ద ని ద ప మ ప ద ప మ గ రి స స స ని ద ని ని ద ప the the ప మ ప ప మ ప ద ప ద ని ద ప మ ప ద ప మ గ రి స సరి స మ గ మ రి గ సరి గ మ ప ద ని స స ని స ప ద ప ని ద స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని ద స ని ద ని స ని స స ని ద ప మ గ రి గ సరి గ రి సరి స స మ గ మ రి గ సరి సరి గ మ ప ద ని స స ని స ప ద ప ని ద స ని ద ప మ గ రి స.